ప్యూర్ టిష్యూ వచ్చి స్కాలపింగ్ వస్తుంది మనకి ఇదంతా కూడా.
లైక్ చేశారు. ఇప్పుడు దీనికి అంత క్రేజ్ ఉందండి.
అవును
ఇంకా హై అండ్ ప్రీమియం మెటీరియల్తో వచ్చిందండి.
అవును. నెక్ దగ్గర అంతా కూడా చూడండి పర్ల్స్, కడ్దానా అండ్ not stitch.
ఇది కూడా మొత్తం embroidery work neat ఫినిషింగ్తో వచ్చిందండి.
Yeah, thread work వస్తుంది. అవును. లావెండర్ ఇవి ఎన్నిసార్లు ఎన్ని తీసుకొచ్చినా అసలు ఆర్గన్జా ప్యాచెస్తో హైలైట్ అయిపోయింది. బ్రాడ్ ఫ్లవర్ ప్రింట్ ఫ్యాషన్ అవుతుంది. దుపట్టా వచ్చేసి భాగల్పూర్ వచ్చింది poornima మనకి. అదే షైనింగ్ స్టాకింగ్ చేశాను రా ఇది.
హ్యాండ్ స్టిచ్ ఇలా మీరు చూడొచ్చు. మెషిన్ స్టిచ్ అయితే కొంచెం ప్రైజింగ్.
బ్లూ వస్తుంది రా ఇది.
సో
నేను అనార్కలి ఫ్యాన్ poornima, ఎందుకు అంటే మల్ కాటన్లో వచ్చింది మనకి.
ప్యూర్ మల్ కాటన్లో ఇలా పెద్ద దుప్పట్టాస్ అండి.
అంతా యాప్లిక్ వర్క్ వచ్చిందిరా, ఇది ప్రింట్ కాదు. పైన యోక్ పార్ట్ వరకు వచ్చేసి కింద కలీ స్టార్ట్ అవుతుంది poornima. ఇదంతా కూడా మనకి పర్పుల్ వాయిలెట్ ఇష్టపడే వాళ్ళు హాయిగా తీసేసుకోవచ్చు.
ఇలా నెక్ ప్యాటర్న్
నాకు కలర్ బాగా నచ్చి తీసుకొచ్చాను. వీ నెక్ వచ్చింది, ఒక బర్డ్ చిన్న చిన్న
అండ్ ఇలా బిగ్ మిర్రర్స్ తోటి ఇప్పుడు మళ్ళీ బాగా ఫ్యాషన్లోకి వచ్చాయండి.
మిరర్స్ మళ్ళీ స్టార్ట్ వచ్చింది. ఫ్రంట్ స్లిట్ ఉంది, ప్రింటెడ్ సిల్క్ దుపట్టా వీ నెక్ వచ్చేసింది. ఇంతకు ముందు కూడా తెచ్చాను, ఇది రీస్టాక్ చేశాను. చాలా మంచి
ఇక్కడ బ్లాక్ ప్రింట్ ఇచ్చారు, ఈ లేస్ వర్క్ అనేది ఇచ్చారండి.
యా, చాలా మల్ కాటన్ ఫ్యాన్స్ ఉంటాం.
సో ప్రీవియస్ వీడియోలో మనకి 2 గివ్ అవేస్ ఇచ్చారండి. ఒకటి తన దగ్గర పర్చేస్ చేసిన కస్టమర్స్కి, ఇంకొకటి వచ్చేసి కామెంట్ చేసిన వారికి. ఇద్దరు లక్కీ విన్నర్స్ని నేను మిడిల్ ఆఫ్ the వీడియోలో అనౌన్స్ చేస్తాను. కంగ్రాచులేషన్స్. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima, Gopika's Fashion Studio. ఈ వీడియోలో మీరు చూసేవన్నీ కూడా ప్రీమియం హై ఎండ్ dresses అండి. అంటే ఒక అట్లీస్ట్ ఒక 50-60% dresses బయట డ్రెస్సెస్తో మ్యాచ్ కాకుండా ఉండే యూనిక్ ప్యాటర్న్స్ అండి. మీడియం టు XXL sizes ఉంటాయి. వీడియోలో చెప్పిన ప్రైజెస్ మీద ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంటుంది మన వ్యూవర్స్కి. అలాగే షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి. సైజెస్ అన్నీ మీకు తను ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తారు. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో పెట్టేసి డీటెయిల్స్ తీసుకొని పర్చేస్ చేయొచ్చు. షిప్పింగ్ ఫ్రీగా ఉంది కాబట్టి మీరు ఈ షాప్ని గోపికాస్ ఫ్యాషన్ స్టూడియోని విజిట్ చేయాలి అనుకుంటే కనుక విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గర దిగితే కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే వస్తుందండి. ఇది వచ్చి అష్టలక్ష్మి టెంపుల్ కమాన్ ఉంటుంది కదా, అందులోపలికి ఉంటుంది అనమాట. జస్ట్ ఒక 50 రూపీస్ ఆటో ఛార్జ్ అంతవరకు వచ్చేసేయచ్చు. సో లొకేషన్ అది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వెరైటీస్ చూద్దాం. హాయ్ మమతా.
హాయ్ poornima, ఎలా ఉన్నారు?
Yeah good. ఈరోజు ఏం చూపిస్తున్నారు?
ఈరోజు కొన్ని ప్రీమియమ్స్ అండ్ కొన్ని mul cottons, jacket style dresses and one pieces చూపిస్తున్నాను నేను.
Yeah sure, one by one చూద్దాము.
యా, వన్ బై వన్ చూసేద్దాం.
సో ప్రజెంట్ అయితే ఫస్ట్ మనం మోస్ట్ వాంటింగ్ అండి ఇది టిష్యూస్.
అవును, టిష్యూస్, కాటన్ ఫ్యాబ్రిక్లోనే టిష్యూ మిక్స్ వచ్చింది poornima ఇది మనకి.
ఓకే
యా, ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది నెక్ పార్ట్ దగ్గర. దుపట్టా చూడండి మళ్ళీ టిష్యూ తోటే వచ్చేసింది. ప్యూర్ టిష్యూ వచ్చి స్కాలపింగ్ వస్తుంది మనకి ఇదంతా కూడా.
ఓకే
యా, స్కాలపింగ్ వచ్చేసి ఆర్గన్జా ప్యాచ్ వచ్చింది దీనికి మనకి.
యా స్కాలప్ లాగా ఈ ఆర్గాన్జా ఇది తీసుకున్నారు.
తిప్పి scallop చేసాను.
ఇదైతే same material.
Yeah, same material, printed dupatta వస్తుంది టిష్యూతో మనకి ఇది.
ఓకే
బాటమ్ అగైన్ మస్లిన్లో వచ్చేసింది మనకి ఇది.
ఓకే అండి.
యా, దీని కాస్ట్ వచ్చేసి 3900 ఉంది poornima ఇది. సేమ్ మనకి యాజ్ యూజువల్ 20% డిస్కౌంట్ వచ్చేసింది మనకి.
ఓకే, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. నచ్చిన దాన్ని మీరు స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
యా,
నెక్స్ట్ ఇంకా
మళ్ళీ అగైన్ టిష్యూలోనే వచ్చింది ఇది మనకి.
ఓకే
వీ నెక్తో వస్తుంది స్టైలింగ్ అంతా. మంచి ఇంగ్లీష్ కలర్, బ్రౌన్ కలర్ లాగా ఉంది, ఇంగ్లీష్ కలర్లో వచ్చేస్తుంది.
ఓకే,
దుపట్టా కూడా టిష్యూ వచ్చేసి జరీ లైన్స్ వస్తుంది poornima దీనికి మనకి మొత్తం.
ఇలా టాజిల్స్తో వచ్చింది.
Yeah, gold colour dupatta and gold colour bottom లాగా వచ్చింది మనకి ఇదంతా.
ఈ నెక్ హైలైట్ ఉందండి. మనకి సింపుల్గా ఆ మధ్య క్రేప్స్ వచ్చాయి చూడండి, ఎంత లైక్ చేశారో. ఇప్పుడు దీనికి అంత క్రేజ్ ఉందండి.
అవును,
బాలీవుడ్ సెలబ్రిటీస్ అంతా కూడా మనకి టిష్యూస్ యూస్ చేస్తున్నారు కాబట్టి వీటికి బాగా క్రేజ్ ఉంది. అండ్ దీని మీద అంతా కూడా మనకి ఇలా జర్దోజీ వర్క్ ఇచ్చారు.
అవును, జర్దోసి అండ్ యా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది.
ఇదంతా కూడా కోల్కతా హ్యాండ్ వర్క్. అదే మనకి కొంచెం లో స్టైల్ వర్క్ కూడా ఉంటుంది. అవైతే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి.
అవును,
ఇవైతే ప్రీమియం అండి.
ఈ బాటమ్ దుపట్టా కూడా గోల్డ్ కలర్ వచ్చింది కదా poornima, ఇది మనం దేనికైనా కూడా సెట్ చేసేసుకోవచ్చు.
దీని ప్రైస్ ఎంత ఇందాక?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 3000 ఉంది poornima. అయితే 20% డిస్కౌంట్.
3000 మైనస్ 20% డిస్కౌంట్తో. ఇదైతే ఇంకా చాలా సోబర్ ఉందండి. మంచి బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ దుపట్టాతో వచ్చింది.
యా, కాంట్రాస్ట్ దుపట్టా వచ్చింది. వాటి రెండింటికి రెగ్యులర్ వచ్చింది కదా, ఇదైతే మనకు కాంట్రాస్ట్ దుపట్టాలో వచ్చింది. దుపట్టా కూడా బనారసి వీవింగ్ వచ్చేసి చాలా హైలైట్గా వచ్చింది. మంచి పింక్లో వచ్చింది చూడు poornima. ఇది పేస్టల్ బ్లూ డ్రెస్కి పింక్ దుపట్టా వచ్చేసింది మనకి.
యా, ఓకే.
యా, దీని కాస్ట్ వచ్చేసి మనకి 5030 ఉంది రా. ఇది 20% డిస్కౌంట్ వచ్చేస్తుంది మనకి ఇదంతా.
ఓకే, ఇదేంటంటే మనకి ఇంకా హై అండ్ ప్రీమియం మెటీరియల్తో వచ్చిందండి.
అవును,
మీకు టిష్యూస్లో ఏదైనా కూడా కావచ్చండి. 1 2 3 క్వాలిటీస్ ఉంటాయి. మీకు ఈ క్వాలిటీ ఇది మీరు ఇంత కాస్ట్ చెప్పింది కదా, 20% డిస్కౌంట్ పోతుంది. అండ్ మీరు విజిట్ చేస్తే ఈ క్వాలిటీని మీరు ఫీల్ అవ్వచ్చు.
ఫీల్ అవ్వచ్చు.
మనకి టిష్యూస్ ఆర్గాన్జాస్లో కూడా ఎన్ని రకాల క్వాలిటీస్ ఉంటాయి అలా అండి. సో దుపట్టా కూడా చాలా బాగుంది.
యా, చాలా బాగుంది.
అండ్ బాటమ్ వచ్చేసి మీకు ఇలా సెల్ఫ్ కలర్లో ప్యూర్ మెటీరియల్తో వచ్చింది.
ప్యూర్ మస్లిన్లో వచ్చేస్తుంది మనకి. Yeah, medium to XXL available ఉన్నాయి మనకి.
Sizes medium to ఓకే అండి. సో టిష్యూస్ అవి చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి heavy party wear premium dresses చూద్దాము.
ఇది డోలా సిల్క్లో వచ్చింది poornima. ఇది మనం ఇంతకు ముందు కూడా తెచ్చాము.
ఓకే
చాలాసార్లు ఇందులో మల్టిపుల్ కలర్స్ రీస్టాక్ చేస్తున్నాం మనం. ఇది అంత గ్రాండ్గా ఉంటుంది. ఇది మేబీ ఇంకొక 15 డేస్ వేయకపోయినా రెయినీ సీజన్లో చాలా కంఫర్ట్గా చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది మనకి ఇదంతా కూడా.
ఓకే, యా,
నెక్ దగ్గర అంతా కూడా చూడండి, పర్ల్స్, కడ్దానా అండ్ not స్టిచ్చింగ్తో ఫినిష్ అయింది. కలకత్తా వర్క్ వస్తుంది మనకి ఇదంతా కూడా.
కలపిచ్చారు.
Yeah, bottom and top dola సిల్క్లో వస్తుంది,
యా, దుపట్టా కూడా మొత్తం మీనాకారి వర్క్ తోటి ఇచ్చారండి.
మీనాకారి వర్క్తో వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో వస్తుంది.
ఈ కలర్ మనకి డార్క్ బాటిల్ గ్రీన్లో ఒక గ్రీన్ వేసుకుంటే మనకి ఇలా బ్రాడ్గా వర్క్ అనేది వచ్చిందండి. స్లీవ్స్కి కూడా ఇలా వర్క్ అనేది గ్రాండ్గా ఇచ్చారు.
యా, వర్క్ వచ్చేస్తుంది.
ప్రైస్
4800 ఉంది డిస్కౌంట్ వస్తుంది.
మైనస్ 20% డిస్కౌంట్ అయితే ఉంటుందండి.
యా,
ఇప్పటిదాకా చూసినవన్నీ మీరు కొంచెం హై అండ్ ప్రీమియంలో చూసారు కదా, ఇవన్నీ కొంచెం రెగ్యులర్ వేర్కి are premium like కొన్ని రకాల ఈవెంట్స్కి బాగుంటాయి.
రెగ్యులర్ యా కాటన్స్లో అట్లా కాటనే కానీ మంచి ప్రీమియం కాటన్స్లోనే వస్తుంది మనకి ఇది.
ఓకే,
మస్లిన్ మిక్సింగ్ కానీ ఇలా క్రోషియాతో హైలైట్ అవ్వడం అట్లా ఉంటుంది poornima ఇదంతా కూడా మనకి.
యా, ఇది కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ నీట్ ఫినిషింగ్తో వచ్చిందండి.
యా, థ్రెడ్ వర్క్ వస్తుంది. అవును,
అక్కడక్కడ కొంచెం ఆప్లిక్ స్టైల్ వర్క్ కూడా ఇచ్చారు మనకి. ఇదే దీన్ని తీసుకుని అండ్ ఇక్కడంతా కూడా వర్క్ అనేది ఇచ్చారండి.
యా,
చాలా నీట్గా ఉంది.
ఇదేది ప్రింట్ కాదురా, కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది మనకి ఇదంతా కూడా.
ఓకే, ఈవెన్ బాటమ్కి కూడా ఇలా మంచి వర్క్ తీసుకున్నారు.
యా,
ఇక్కడ దామన్ పార్ట్లో కూడా వర్క్ వచ్చిందండి. అండ్ మనకి ప్రీమియం డ్రెస్ కాబట్టి ప్యూర్ కాటన్ లైనింగ్స్ తీసుకున్నారు.
మల్ కాటన్ వస్తుంది. దుపట్టా ప్యూర్ కాటన్లో వచ్చేసింది మనకి ఇది.
యా, ఆర్గాన్జా, సాఫ్ట్ ఆర్గాన్జా మెటీరియల్తో ప్రింట్తో వచ్చిందండి.
యా,
కలర్ కాంబినేషన్ చాలా సూపర్. ఇది కూడా మనకి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా లైక్ చేస్తారు. సో దీని ప్రైస్ ఎంత?
అవును, 36 ఉంది poornima, 3600 ఉంది.
Okay
M to XXL sizes available ఉన్నాయి మనకి ఇది.
ఓకే అండి. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాము. బ్యూటిఫుల్ వీనెక్తో వచ్చిందండి.
అవును, పర్పుల్, లావెండర్ ఇవి ఎన్నిసార్లు ఎన్ని తీసుకొచ్చినా అసలు సేల్ అయిపోతూనే ఉంది.
ఈ ప్రింట్స్కి అసలు ఈ ఎస్పెషల్లీ ఈ ప్రింట్కి క్రేజ్ ఉంది.
ఈ ప్రింట్ చాలా ఫిదా అయ్యారు అందరూ కూడా. వీనెక్ వచ్చేసి ఇది కాటన్ వచ్చేసింది poornima. ఇది టాప్ బాటమ్ దుపట్టా అంతా కాటనే వచ్చేస్తుంది మనకి.
ఓకే,
ఇదంతా కూడా ఇలా ఫ్లవర్స్ పైన చిన్న చిన్న చిప్ వర్క్ వచ్చేసింది మనకి. బాటమ్ కూడా again it's pure cotton bottom వస్తుంది.
pure కాటన్లో, అంటే కాటన్లో ఒక మంచి ప్రీమియం డిజైనర్ లుక్తో బాగా క్రేజ్ ఉండే డ్రెస్ అండి.
యా,
ఇక్కడ కూడా మనకి జర్దోజీ వర్క్ని ఈ ఫ్లోరల్ డిజైన్ మీద క్యారీ చేశారు.
క్యారీ చేశారు,
2205 మైనస్ 20% డిస్కౌంట్లో వస్తుందండి.
డిస్కౌంట్ వస్తుంది.
నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాము.
ఇంతకు ముందు వేరే కలర్స్లో వచ్చింది, బట్ ఈసారి పర్పుల్లో వచ్చింది poornima ఇది మనకి.
ఓకే
ఇది ప్యూర్ మల్ కాటన్ రా ఇదంతా కూడా. మల్ కాటన్ వచ్చేసి కొంచెం ఫ్రాక్ స్టైల్ లాగా వచ్చింది. ఫ్రంట్లో ఇలా స్లిట్ వచ్చింది, బట్ ఈ స్లిట్ నిజంగా మనకి ఎక్కడ డిస్టర్బ్ చేయదు డ్రెస్లో.
ఓకే
గేరా వచ్చేస్తుంది కదా, సో ఆ స్లిట్ అనేది ఓపెన్ అవ్వకుండా ఉంటుంది poornima ఇది.
ఓకే, ఇక్కడంతా కూడా మనకి ఇలా chicken Hakoba style pure cotton material తీసుకున్నారు.
యా, pure cotton వచ్చేసింది. యా, ప్యాచ్ ఆర్గన్జా ప్యాచెస్తో హైలైట్ అయిపోయింది. ప్యూర్ మల్ కాటన్లో ఉంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. బాటంలో కూడా మనకి ఇలా ప్రింట్ వచ్చేసింది, అజ్రక్ ప్రింట్తో స్టైల్ అప్ అయిపోయింది.
సో జిప్ వచ్చిందండి బాటమ్కి అండ్ మనకి ఇలా ప్యూర్ కాటన్తోనే దుపట్టా ఇచ్చారు.
యా,
సో దీని ప్రైస్నా?
దీని ప్రైస్ వచ్చేసి 3500 ఉంది. M to XXL sizes available ఉన్నాయి ఇది మనకి.
ఓకే, నైస్, చాలా బాగుంది
యా, చాలా బాగుంది. వేసుకుంటే కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది, సైజ్ ఇష్యూస్ అసలు రాకుండా ఉంటాయి మనకి.
కంఫర్ట్గా. అంటే మనకి కాటన్లో ఒక లాంగ్ ఫ్రాక్ ఇది, ప్రీమియం లుక్ ఉంటుందండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఎస్,
సో ఇది తొందరగా ఓల్డ్ అయిపోతుందని ఇది కూడా ఉండదు అనమాట. ఈ print ever green print ఇది.
ever green fashion ఇది ఇంకా. Yeah,
Yeah, so 35.
3500, M to XXL sizes available ఉన్నాయి మనకి ఇది.
Okay ఓకేరా.
ఇది అగైన్ కాటన్ వచ్చింది poornima మనకి ఇది. దాబు కాటన్ అంటాం కదా, దాబు కాటన్లో ఇప్పుడు మళ్ళీ బ్రాడ్ ఫ్లవర్ ప్రింట్ ఫ్యాషన్ అవుతుంది. చూడండి, ఒకటే ఫ్లవర్ వచ్చి ప్రింట్ రావడం అట్లా.
మళ్ళీ ఆ ప్రింట్ని హైలైట్ చేస్తూ ఇదంతా కూడా French knot work, chip work, కర్దానా work ఇచ్చారండి.
ఎస్,
మొత్తం దీనికంతా కూడా వర్క్ ఇలా ఇచ్చారు. ఇక్కడ ఆర్గాన్జా ప్యాచ్ మీద లైక్ పాకిస్తానీ వర్క్ని క్రియేట్ చేశారు.
అవును, వర్క్ చేసా. హ్యాండ్స్కైనా దామన్ పార్ట్లో Pakistani I mean organza patches వచ్చేసింది మనకి ఇది. యా, సెల్ఫ్ కలర్లో వచ్చింది, ఇదిగా ఉంది.
దుపట్టా సెల్ఫ్ కలర్లో వచ్చింది. అగైన్ కంఫర్ట్ అండ్ ప్రీమియం లుక్తో ఉంది.
అవును, దీని కాస్ట్ వచ్చేసి 3700 ఉంది M to XXL sizes available, discount.
ఓకేనా. So 20% discount తర్వాత మంచి ప్రైస్లోనే వస్తుందండి.
Yeah,
Sizes medium to XXL ఉంటాయి. White.
white again V neck వచ్చింది, దాబు కాటన్లో వస్తుంది ఇది. టాజల్స్తో హైలైట్ అవుతుంది రా ఇదంతా కూడా మనకి.
ఓకే
దామన్ పార్ట్లో కానీ హ్యాండ్స్కి కానీ ఇలా అంతా మనకి టాజల్స్తో హైలైట్ అవుతుంది ఇదంతా.
ఓకే, భలే ఉంది అసలు.
దుపట్టా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
వైట్ అండ్ ఈ బేబీ పింక్ అండ్ ఇదేంటంటే ఇక్కడ కూడా టాజిల్స్ ఇచ్చారండి, చాలా స్టైలిష్ ఉంటుంది.
అవును,
బాటమ్కి కూడా ఇక్కడ మనకి ఈ విధంగా పోట్లీస్ ఇచ్చారు.
పోట్లీ బాల్స్తో వచ్చేసారు,
అండ్ విత్ దుపట్టా ఇది ఇంకా ఆసమ్ ఉంది. కలర్ కాంబినేషన్ ఎవరికైనా బాగుంటుందండి.
హైలైట్ ఉంది. అఫీషియల్గా ఉంటుంది, చిన్న చిన్న ఫంక్షన్ కూడా వేసేసుకోవచ్చు వాళ్ళు మనకి. దుపట్టా వచ్చేసి భాగల్పూర్ వచ్చింది poornima మనకి, అదే షైనింగ్ ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా పెద్దగా అవసరం లేదు.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసి 3500 ఉంది, 20% డిస్కౌంట్ వస్తుంది.
ఓకేరా.
ఇది ఫ్రీ షిప్పింగ్.
షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి. మీరు ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు.
యా
మీకు సైజెస్ రిలేటెడ్ ఎంక్వైరీస్ అన్నీ తను చూసుకుంటారు.
యా,
మీకు నచ్చిన దాని స్క్రీన్ షాట్ ఇవ్వండి. యా, ఇదిరా.
మామూలు కాటన్ కొంచెం మిక్స్ లాగా వచ్చేసింది poornima, cotton with muslin mix లాగా వచ్చేస్తుంది. షిఫాన్ దుపట్టా, కలర్ చాలా బాగా నచ్చింది, నేను దీన్ని అందుకే స్టాకింగ్ చేశాను రా. ఇది ప్రింట్ కానీ కలర్ కానీ చాలా బాగుంది.
ఓకే, peach colour, simple sober ఉంటుంది.
Peach colour. Yeah
and ఇక్కడ అంతా రియల్ మిరర్స్, థ్రెడ్ వర్క్ సింపుల్గా ఇచ్చారండి.
yeah, 2100, yeah 1600 some around ఆ కాస్ట్లో వచ్చేస్తుంది మనకి dress.
price కూడా 2100 minus 20% discount. Okay
M to XXL sizes available ఉన్నాయి మనకి.
ఓకే,
ఇది అగైన్ దాబు కాటన్లో వస్తుంది మనకి.
బాగా మంచి మెటీరియల్ అండి, కంఫర్ట్గా ఉంటుంది.
యా
యా, ఇదంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ అండి, హ్యాండ్ థ్రెడ్ వర్క్, ఇది హ్యాండ్ స్టిచ్.
యా
ఇలా మీరు చూడొచ్చు. మెషిన్ స్టిచ్ అయితే మనకు కొంచెం ప్రైజింగ్ తగ్గిపోతుంది. యా, దుపట్టా భలే వెరైటీగా ఉంది.
యా, కోటా దుపట్టా వచ్చేసి మధ్య మధ్యలో ఇలా గ్యాప్స్తో వచ్చింది చూడు poornima. ఇది మనకి యూనిక్గా చాలా హ్యాండ్ స్టిచ్ అనమాట, కంప్లీట్గా హ్యాండ్ మేడ్ డ్రెస్ లాగా ఉంది మనకి.
ఇది కూడా హ్యాండ్ స్టిచ్ అసలు. దుపట్టా కూడా పెద్దగా ఉందండి. ఈ దుపట్టా మనం చాలా dresses కి పేరప్ చేసుకోవచ్చు.
పేరప్ చేసేసుకోవచ్చు. పింక్ అండ్ వైట్ ఆబ్వియస్గా చాలా బాగుంటుంది కదా కాంబినేషన్ ఎప్పుడైనా.
బ్యూటిఫుల్గా ఉంది. యా,
సో దీని కాస్ట్ వచ్చేసి 2200 ఉంది.
దుపట్టా కోసం తీసేసుకోవచ్చు అండి.
<laughs> కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
కలర్ కాంబినేషన్ కూడా కంఫర్ట్ కూడా ఉంటుంది, డ్రెస్ కూడా చాలా బాగుంది.
యా,
అంటే చూడంగానే ప్రీమియం అనేది అర్థం అవుతుంది.
365 డేస్ కూడా క్యారీ చేసే డ్రెస్ అనమాట అది మనకి, ఇంకా సీజన్తో పని లేకుండా ఉంటుంది మనకి ఇది.
ఇది ఇందాక ఇంకొక డ్రెస్ చూసాము అందులో.
అవును, అందులోనే కలర్ వైట్ అండ్ పింక్ చూసాం ఇందాక, ఇదేమో వైట్ అండ్ బ్లూ వస్తుంది అయితే.
యా, సో ఇదేంటంటే భాగల్పూరి దుపట్టా, పెద్ద దుపట్టానే వస్తుందండి.
యా, పెద్ద దుపట్టానే వస్తుంది.
ఇది 3570 minus 20% డిస్కౌంట్లో ఉంది.
20% డిస్కౌంట్ వస్తుంది మనకి ఇది.
ఓకే, ఈ షాప్ నుంచి మనకి ప్రీవియస్ వీడియోలో 2 విన్నర్స్ని మనం చెప్పామండి, గివ్ అవే విన్నర్స్. ఒకటి వచ్చేసి త్రూ కామెంట్స్, ఒకటి వచ్చేసి త్రూ పర్చేస్ చేసిన కస్టమర్స్ అనమాట. ఇది వచ్చేసి కామెంట్స్ ద్వారా వచ్చిన వాళ్ళని కామెంట్ పిక్కర్ ద్వారా పిక్ చేస్తున్నాను. So let's see who is the lucky winner. And the winner is Gayatri Pulipati. And తను కూడా ఒకరిని పిక్ చేశారు చూడండి.
స్వాతి వర్మ కాటన్లో, మల్ కాటన్లో అనార్కలి స్టైల్ వస్తుంది రా ఇది.
అగైన్ కాటన్లో ఇంకొక డ్రెస్ అండి.
నేను అనార్కలి ఫ్యాన్ poornima, ఎందుకు అంటే అది ఎవరికైనా హాయిగా క్యారీ చేయగలుగుతారు, బాడీ
అంటే బాడీ ఏ షేప్లో ఉన్నా కూడా మనకి మంచి లుక్ మనం కనిపిస్తాము.
క్యారీ చేస్తుంది మంచి. అండ్ ఇప్పుడు స్ట్రైట్ కట్ ఫ్యాషన్ తగ్గింది కదా, ఇప్పుడంతా పిల్లలు కూడా ఓవర్ సైజ్ టీ షర్ట్స్ వేసుకోవడం, ఓవర్ సైజ్ dresses వేసుకుంటున్నారు కదా. సో లూజ్గా యా వేసుకునే వాళ్ళు.
లూజ్గా ఉండడం. ఒకప్పుడు లూజ్గా వేసుకుంటే సెలబ్రిటీసే వేసుకునే వాళ్ళు, ఇప్పుడు everyone we are feeling like celebrity.
yeah,
So బాగుంది.
టైట్స్ అనేది ఇప్పుడు ఫ్యాషన్ లేదు, అంతా over సైజ్డే ఫ్యాషన్ అయిపోయింది.
Yeah, ఓకే
సో అదొకటి గమనించుకొని ఆ స్టైల్లో తీసుకొస్తున్నాం మేము ఇదంతా కూడా.
ఓకే,
యా, అనార్కలి ఎవరికైనా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్లస్ ఈ లావెండర్ కలర్లో వచ్చింది కదా, ఇది మల్ కాటన్లో వచ్చింది మనకి ఇది.
దుపట్టా కూడా మంచి ప్యూర్ మల్ కాటన్లో ఇలా పెద్ద దుపట్టాస్ అండి, ప్రీమియం dresses కాబట్టి. ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి 3100 ఉంది poornima. ఇది హ్యాండ్ వర్క్ వచ్చేసింది, not stitch.
ఇక్కడైతే మంచి హ్యాండ్ వర్క్ తీసుకున్నారు. ఇది కలీ ప్యాటర్న్ ఇచ్చారండి కాటన్లో మనకి.
టాప్ నుంచి కలీ ప్యాటర్న్ వచ్చింది. జనరల్గా అనార్కలి అంటే యోక్ నుంచి వేరుగా వస్తుంది కదా, ఇది అలా కాదు, మనకి టాప్ ఫిట్టింగ్ వచ్చి స్లిమ్గా కనిపిస్తారు ఎవరైనా కూడా.
అప్పుడు ఏంటంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కనిపించింది. యా, స్లీవ్స్కి కూడా ఇలా మంచి వర్క్ అయితే క్యారీ చేశారండి.
Yeah,
Okay, sizes medium to XXL.
medium to XXL sizes available ఉన్నాయి మనకి.
Okay, so next
ఇది అగైన్ వైట్ కలర్లో దాబు కాటన్ వస్తుంది ఇది. బ్లాక్ అండ్ వైట్ అనార్కలి కాదు, ఏ లైన్ స్టిచ్చింగ్ లాగా ఇలా ప్యానల్ స్టిచ్చింగ్ వచ్చేసింది poornima.
అనార్కలియా. ఓకే
ఇది కూడా అగైన్ మళ్ళీ ఎవరు వేసుకున్నా చాలా కంఫర్టబుల్గా వాళ్ళకి సైజ్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి మనకి ఇది. బాటమ్ అండ్ దుపట్టా కూడా మీకు ఫ్లోరల్ ప్రింట్తో వచ్చేస్తుంది ప్యూర్ కాటన్లో. నెక్ ప్యాటర్న్ అంతా కూడా మనకి not stitching కట్దానా అదంతా వచ్చేస్తుందిరా.
ఓకే ఓకే, యా, దుపట్టా కూడా మంచి ప్రింట్ అయితే వచ్చింది, డిఫరెంట్గా ఉంటుంది.
చాలా బాగుంది వేసుకుంటే, చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉంటుంది. మనం చూసే కన్నా వేసుకుంటే దీన్ని అపియరెన్స్ చాలా డిఫరెంట్ వచ్చేస్తుంది.
వైట్ అండ్ గ్రే కూడా మంచి సెలబ్రిటీ కాంబినేషన్ బాగుంది.
<laughs> ఎస్,
దుపట్టా సాఫ్టీ మెటీరియల్తో వచ్చిందండి.
సోబర్ సెలెక్షన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఏ లైన్ లాగా వచ్చేసింది కదా,
కట్ కూడా ఇలా లైక్ ఏ లైన్ కట్ వచ్చింది కదా, లాంగ్ వచ్చి ఇది కూడా అంతే మంచి కంఫీ వేర్ లాగా అనమాట.
వేర్ లాగా ఉంది.
ప్రైస్ అండి?
2500 ఉంది poornima అయితే. M to XXL sizes available ఉన్నాయి.
Okay, so one more beautiful piece అండి కాటన్లోనే.
ఎస్, కాటన్లోనే ఇదంతా మనకి పైన ఆర్గన్జా ప్యాచ్తో స్టైల్ అప్ అయిపోయింది poornima. ఇది స్లిమ్ ఫిట్ వచ్చేసింది. దుపట్టా ప్యూర్ చినాన్ వచ్చేసి చిప్ వర్క్ వస్తుంది మనకి ఇది. This again premium, మనకి బాటంలో కూడా పాకెట్స్ రావడం అలా వచ్చేస్తుంది అనమాట ఇది మనకి.
okay ఓకే, స్లీవ్స్ అయితే మనకి ఇలా 3/4 స్లీవ్స్.
యా, అవును,
అండ్ ఈ క్రోషన్ లేస్ వర్క్ అనేది మనకి ఇక్కడ స్లీవ్స్కి అండ్ దుపట్టాకి అండ్ దామన్ పార్ట్లో కూడా క్యారీ చేశారు.
దామన్ పార్ట్లో వచ్చేస్తుంది. యా
ప్రైస్ మనకి 3170నా.
యా 3170, 20% డిస్కౌంట్ వస్తుంది. దాంట్లోనే ఇంకో కలర్ వస్తుంది poornima, గ్రీన్ కలర్ వచ్చేసింది మనకి ఇది.
ఓకే, మంచి పిస్తా షేడ్.
పిస్తా షేడ్లో వస్తుంది ఇది. 2 కలర్స్ ఉన్నాయి మనకి దీంట్లో.
ఓకే, ఇది మెటీరియల్ చందేరీనా?
చందేరి లాగా వస్తుంది మనకి.
సాఫ్ట్ చందేరి.
యా, ఈ పైనంతా యాప్లిక్ వర్క్ వచ్చిందిరా, ఇది ప్రింట్ కాదు, యాప్లిక్ వర్క్ వచ్చేసింది మనకి. సెల్ఫ్ డిజైనింగ్ అనమాట మొత్తం. అఫీషియల్ లుక్ రావడానికి ఆఫీసెస్ కాలేజెస్ అన్నీ ఓపెన్ అయిపోతున్నాయి కదా, సో అందుకే వాళ్ళని ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి అలా తీసుకొచ్చామన్నమాట.
అవును. ఓకే,
దుపట్టా కోటా డోరియా వచ్చేస్తుంది రా ఇది మనకి. దానిపైన కూడా ప్రింట్ వచ్చేసింది మనకి.
ఓకే, ప్రింటెడ్లో ఇలా సింపుల్ జారీ లైన్స్తో వచ్చింది.
యా
ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందేమో కదా.
యా, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. వర్కింగ్ లేడీస్ అయితే తొందరగా పిక్ చేసేసుకోవచ్చు దీన్ని.
ఇది కూడా యాప్లిక్ లాగా ఇచ్చారు కదా.
దీని కాస్ట్ వచ్చేసి యాప్లిక్ వర్క్ వచ్చేసింది, వన్ సైడ్ లాగా వచ్చేసి యాప్లిక్ వర్క్ వచ్చింది. Unique piece.
Okay,
2350 ఉంది ఈ poornima ఇది.
ఓకేనా.
యా, ఇంకా ఇది సెట్ అనార్కలి ఎగైన్ దాబు కాటన్లోనే అనార్కలి వచ్చేసింది.
ఇది సింగిల్ పీసా? ఓ, 3 పీసా?
ఇప్పుడు పైన యోక్ పార్ట్ వరకు వచ్చేసి కింద కలి స్టార్ట్ అవుతుంది poornima ఇదంతా కూడా మనకి.
ఓకే, దుపట్టా మనకి self material, self design వచ్చి
యా, self material Pakistani style లాగా వచ్చేసింది మనకి డిజైనింగ్ అంతా కూడా.
చాలా పెద్ద దుపట్టా.
చాలా పెద్ద వస్తుంది.
అండ్ దుపట్టా కూడా ఇలా సైడ్లో మళ్ళీ ఇక్కడ ఒక ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చారండి.
మళ్ళీ లేస్ క్రోషియా, యా
ఇలా కట్ చేసి క్రోషియన్ లేస్ అటాచ్ చేశారు.
అవును
తన కంప్లీట్ పాకిస్తానీ స్టైల్ లుక్ అయితే ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
అవును.
Price okay
2700 ఉందిరా, 20% discount వస్తుంది మనకి.
okay. One more beautiful article అండి.
ఆర్టికల్ యా లావెండర్ కలర్కి వైట్ ఫినిష్ అప్ అయిపోయింది రైట్ మనకి.
చాలా బాగుంది లుక్. ఇది మెటీరియలే మనకి వీవింగ్లో వస్తుంది, థ్రెడ్ వర్క్ అంతా.
అవును, థ్రెడ్ వర్క్ అంతా వీవింగ్లో వచ్చి ఇది అగైన్ మళ్ళీ కొంచెం కాంతా స్టిచ్చింగ్ లాగా వచ్చేస్తుంది మనకి పైన.
ఓకే,
దుపట్టా మంచి bandhani print వచ్చేసి మల్ కాటన్లో వచ్చేసింది దుపట్టా అంతా కూడా.
bandhani print, simple cotton, mul కాటన్లో బాగుంది.
పర్పుల్ వాయిలెట్ ఇష్టపడే వాళ్ళు హాయిగా తీసేసుకోవచ్చు.
ఇలా నెక్ ప్యాటర్న్ వస్తుందండి. ఈ మిర్రర్ వర్క్ ఇది రావడం ఇప్పుడు బాగా స్టైల్ అవుతుంది.
స్టైల్ వచ్చేసి 1880లో ఉంది ఇది మనకి, 20% డిస్కౌంట్ వస్తుంది.
1880 రూపీస్ ప్రైస్ రేంజ్లో. ఇది వచ్చేసి మనకి కోటా డోరియా.
కోటా డ్రెస్ వచ్చేసింది మనకి ఇది. పైనంతా థ్రెడ్ వర్క్ వచ్చింది, ఇలా బటర్ఫ్లైస్ ఫ్లవర్స్తో వచ్చేసింది. థ్రెడ్ అండ్ చిప్ వర్క్ వచ్చింది poornima. దుపట్టా మొత్తం మనకి ఇలా థ్రెడ్ వర్క్ బుటీస్ వస్తాయి మనకి ఇది.
ఓకే,
కలర్ కూడా అదొక type of green, sea green అంటాం కదా, ఆ కలర్ గ్రీన్లో వచ్చేసింది.
అవును. ఓకే, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ నీట్ ఫినిషింగ్తో వచ్చిందండి.
ఎస్,
క్లోజర్ లుక్లో చూస్తే ఇదంతా హ్యాండ్ బీడ్ వర్క్ అనమాట. వేసుకుంటే దీని అందం తెలుస్తుంది. 2090 మైనస్ 20% డిస్కౌంట్లో ఉందండి.
20% డిస్కౌంట్ 2090లో వచ్చేస్తుంది మనకి ఇది.
మీరు Okay.
Kota dress, complete Kota dress ఇది.
సో ఇది విక్టోరియా మెమోరియల్ మెట్రో దిగితే దగ్గర అవుతుందా మన షాపు?
అవును అంతే, విక్టోరియా మెమోరియల్ నుంచి వాకేబుల్ లేదా ఆటో తీసుకున్నా కూడా మినిమం ఛార్జ్లో వచ్చేయచ్చు ఇది ఇంకా.
యా.
సో ఇది అగైన్ చందేరీలో వచ్చిందిరా. నాకు కలర్ బాగా నచ్చి తీసుకొచ్చాను. వీనెక్
ఓకే, ఇక్కడ వచ్చేసి యాప్లిక్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్.
యాప్లిక్ వచ్చేసింది, మళ్ళీ యాప్లిక్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది,
ఇది internal digital print plus Banarasi buti weaving వచ్చిందండి, చందేరి మెటీరియల్.
చిన్న చిన్న బూటీ వచ్చేసింది. యా
ఈ ఫ్లోర్ ఈ ప్రింట్ భలే ఉంటుంది అసలు వేసుకుంటే కూడా. క్లాసీ పీస్ అండి.
అవును,
డోరియా స్టైల్, కోటా స్టైల్ దుపట్టా సిల్క్లో వచ్చింది.
వచ్చేసింది 2000, యా 2352 వస్తుంది, 20% డిస్కౌంట్ వచ్చింది.
ప్రైస్ వచ్చేసి 2352. ఓకే.
ఇది 2 పీస్ సెట్ poornima మనకి, టాప్ అండ్ బాటమ్ మాత్రమే. హ్యాండ్ పెయింట్ వచ్చేసింది మనకి ఇదంతా కూడా.
ఓకే,
ఇది దాబు కాటన్ టాప్కి హ్యాండ్ పెయింట్ వచ్చేసింది, ఒక బర్డ్ చిన్న చిన్న చెరీ ఫ్లవర్స్ లాగా వచ్చేసింది మనకి ఇది.
సో అది కూడా దాని మీద కూడా మళ్ళీ థ్రెడ్ వర్క్ మనకి కాంతా వర్క్ క్యారీ చేశారండి.
యా అవును, చిన్న పర్ల్స్ ఫినిష్ అప్ అయిపోయింది.
ఇక్కడ సింపుల్గా నెక్ ప్యాటర్న్ ఇచ్చేసారు.
దీని కాస్ట్ వచ్చేసి 2080 రూపీస్ ఉంది.
మైనస్ 20% డిస్కౌంట్ ఉంది.
యా 20% డిస్కౌంట్ వస్తుంది.
అండ్ ఇలా బిగ్ మిర్రర్స్ తోటి ఇప్పుడు మళ్ళీ బాగా ఫ్యాషన్లోకి వచ్చాయండి.
అవును, మిరర్స్ మళ్ళీ స్టార్ట్ వచ్చింది. అప్పుడెప్పుడో గీతాంజలి మిరర్స్ అనేవాళ్ళం కదా, సో అలా స్టైల్లో వస్తుంది ఇది.
ఇటువైపున ఇలా మనకి వైనెక్ లాగా తీసుకొని ఇవంతా రియల్ మిర్రర్స్ ఇచ్చారు.
అంగారక, యా అంగారక ప్యాటర్న్ వచ్చేసింది.
మళ్ళీ ఇలా సైడ్ వర్క్ ఇచ్చేసారండి.
అవును,
ఇలా వ్రాప్ స్టైల్ డిజైన్ చాలా బాగుంది డ్రెస్ అయితే.
హ్యాండ్ వర్క్ ఇదంతా కూడా మనకి వీవింగ్లోనే వచ్చేస్తుంది, ప్రింట్ ఎక్కడా లేదు దీంట్లో మనకి. ఇదంతా థ్రెడ్ వర్క్ అండ్ బాటమ్కి కూడా కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చింది ఇదంతా కూడా మనకి.
ఓకే, దుపట్టా
యా Dupatta again contrast cream కలర్కి బ్లాక్ కలర్ ప్రింట్ వస్తుంది.
అసలు ఏ ఏజ్ వాళ్ళు వాడినా భలే ఉంటుంది.
యా, ఫిట్టింగ్ కూడా ప్రాబ్లం రాదు, ఇది మనకి ఇష్యూస్ ఉండవు. 2500 ఉంది. మెయింటెనెన్స్ కూడా ఐరన్ సరిపోతుంది poornima. ఇది 2500, M to XXL sizes available.
okay.
Mul cotton Purnima, mul cotton ఫ్యాన్స్కి మంచి డీసెంట్ కలర్లో ఘేరా స్టైల్లో చాలా బాగుంది. ఫ్రంట్ స్లిట్ ఉంది, స్లిట్ వద్దనుకుంటే క్లోజ్ చేసేసుకోవచ్చు వాళ్ళు.
యా,
బట్ స్లిట్తోనే లుక్, అట్లీస్ట్ ఇంత స్లిట్ వద్దనుకొని హాఫ్ స్లిట్ లాగా కూడా చేసుకోవచ్చు వాళ్ళు.
ప్యాంట్ లోపల మళ్ళీ ప్యూర్ కాటన్తో ఇచ్చారండి.
ప్యూర్ కాటన్ మల్ కాటన్ వచ్చింది, సేమ్ కలర్ వచ్చింది కాబట్టి మనకి అసలు ఏది కనిపించదు.
ఓకేరా. సో
దుపట్టా అగైన్ చాలా పెద్దగా మల్ కాటన్లో వచ్చేస్తుంది. టాజల్స్ వస్తాయి మనకి ఇదంతా కూడా.
యా, కింద కూడా క్రోషియన్ లేస్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఈ స్లిట్ దగ్గర కూడా మనకి వర్క్ క్యారీ చేశారండి. ప్యూర్ మల్ కాటన్లో దుపట్టా.
చిన్న చిప్ వర్క్తో వస్తుంది.
ఎంత పడుతుందో ఇది?
3500 ఉందిరా.
ఓకే
దీంట్లోనే one more colour sea green colour వచ్చేసింది మనకి ఇది.
okay, yeah,
Mul cotton, pure mul cotton with tassels, 2 colours available మనకి ఇది. Same 3500, M to XXL available ఉన్నాయి మనకి.
ఓకే. సో బ్లాక్లో ఒక బ్యూటిఫుల్ పీస్ అండి.
యా, ప్లెయిన్ బ్లాక్ వచ్చేసి మనకి బాటమ్ కూడా ప్లాజో బాటమ్ వచ్చేస్తుంది మనకి ఇది. దుపట్టా ప్రింటెడ్ వస్తుంది, భాగల్పూర్
సో కాటన్లోనే మనకి ప్లాజో వేరే dresses కి కూడా చక్కగా వాడచ్చు. సిల్క్ దుపట్టా ఇచ్చారండి.
వేసుకోవచ్చు. సిల్క్ వచ్చేసింది, ప్రింటెడ్ సిల్క్ దుపట్టా వస్తుంది మనకి ఇది.
కలర్ కాంబినేషన్ బాగుంటుంది సింపుల్గా.
యా,
అగైన్ దుపట్టాని వేరే dresses కి చక్కగా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 2000 ఉంది.
సో ఓకే, బ్లాక్ ఒకటి మీరు వేసుకున్న డ్రెస్.
దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి poornima మనకి. యా, మెరూన్ నేను వేసుకున్న డ్రెస్సే ఇది, మెరూన్ అండ్ ఇంకోటి ఎల్లోలో ఉంది.
ఓకే,
3 కలర్స్ ఉన్నాయి. M to XXL sizes available ఉన్నాయి మనకి.
సో ఇవే కాకుండా ఎవ్రీ వీక్ వచ్చే న్యూ వెరైటీస్ అన్నీ కూడా తన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
సింపుల్ సింగిల్ పీసెస్ poornima ఇవన్నీ కూడా మనకి. వీనెక్లో వచ్చినాయి, కుర్తీ ఇలాగా కూడా వాడుకోవచ్చు. వీనెక్ వచ్చేసింది. యా, ఫ్లిప్ కాలర్ వస్తుంది, దాబు కాటన్ వస్తుంది, బాగుంటాయి మనకి.
ఇలా ఫ్లిప్ కాలర్ అండ్ ఇక్కడ కూడా మంచి వర్క్ అనేది ఇచ్చారండి. ఇవి జీన్స్ మీద కూడా చాలా బాగుంటాయి కదా. యా,
సింగిల్ ఇది కదా, 1600లో ఉందిరా మనకి ఇది. M to XXL sizes available ఉన్నాయి మనకి.
ఓకే. సో ఇంకొక పింక్ కలర్ కూడా ఉందండి.
దాంట్లో కూడా one more colour pink colour వచ్చేస్తుంది మనకి.
ఓకే, ఇవి long frocks.
Long frocks one piece లాగా ఎక్కడైనా బయటకు వెళ్ళాలన్న అకేషన్ వేర్, వెకేషన్ వేర్గా చాలా బాగుంటాయి. అండ్ ఇది సమ్మర్ అయినా కూడా హాయిగా ఉంది poornima క్యారీ చేయడానికి.
మెటీరియల్ ఫ్లేరీగా
మెటీరియల్ ఇంతకు ముందు కూడా తెచ్చాను, ఇది రీస్టాక్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దీనికి. అలా
టాజిల్స్ ఇచ్చేసారు, మెత్తగా ఉంది మెటీరియల్. వెనకాల సింపుల్ పాట్ నెక్ వస్తుందండి. ఇందులో ఇది కలరా?
అది వేరు. ఇది దీని కాస్ట్ వచ్చేసి 1900 ఉందిరా, 20% డిస్కౌంట్.
ఓకే, -20% డిస్కౌంట్ ఉంటుంది.
ఇది అగైన్ మల్ కాటన్లోనే ఉంది మనకి. యోక్ పార్ట్ డిఫరెంట్గా వచ్చేసి కింద డిఫరెంట్గా వస్తుంది మనకి.
ఓ
యోక్ పార్ట్లో అంతా మనకి థ్రెడ్ వర్క్ ఇదంతా వచ్చేసింది, ఫుల్ హ్యాండ్స్ వచ్చేసింది.
కింద కాటన్, ఇది సిల్క్ లాగా మెత్తగా ఉంది మెటీరియల్, పట్టు style, real mirror, stone work అది ఇచ్చి హైలైట్ చేస్తారండి.
కాటన్ యా వచ్చేస్తుంది.
కస్టమైజ్డ్ స్టైల్ ఉంది డ్రెస్ అయితే, మనం ఓన్గా చేయించుకున్న మోడల్ ఉంటుంది కదా అలా.
అవును,
ఇది వచ్చేసి టైర్ స్టైల్ స్టిచ్చింగ్, చాలా ఫ్లేరీగా ఉందండి, ప్యూర్ కాటన్ మెటీరియల్తో.
అవును, టై అండ్ డై లాగా వచ్చేసింది మనకి.
యా ఓకే, దీని ప్రైస్ రా?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 3600 ఉంది.
Okay, 20% discount ఎలాగో ఉందండి, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది.
M to XXL available, discount వస్తుంది. అవును, ఇందాక చూసాం కదా ఇంగ్లీష్ కలర్లో, అదే స్టైల్లో ఇది కూడా ఉంది మనకి.
Okay,
Yeah, 1900 M to XXL size.
ఇది
స్లీవ్స్ ఉంటాయి మనకి లోపల, అటాచ్ చేసుకోవచ్చు. రేయాన్లో వచ్చింది పోనీ.
రయాన్ మెటీరియల్, రయాన్ కంటే ఇంకా సాఫ్ట్ బాగుంది, కంఫర్ట్ మెటీరియల్.
యా, కాటన్ మిక్సింగ్ లాగా ఉంది రేయాన్.
ఓకే
సో వాష్ చేసినా షింక్ అయ్యే బాధ లేదు మనకి.
ఓకే
ఇది again long frock with jacket వచ్చింది, షేడెడ్లో వచ్చింది, ప్యూర్ మల్ కాటన్ వస్తుంది poornima ఇది.
ఓకే, ఇది ఫ్లేర్ చూద్దామా?
యా,
ఇలా చాలా అంటే చాలా ఫ్లేర్ అండి, ఒక 6-7 మీటర్స్ ఉంటుంది.
ఫ్లేర్ చాలా పెద్దగా వస్తుంది. ఫ్లేర్ అంతా కూడా లేస్ వచ్చేసింది మనకి. ఇది బ్లాక్ ప్రింట్ వచ్చేసింది చూడు poornima దీనికి మనకి.
ఇక్కడ బ్లాక్ ప్రింట్ ఇచ్చారు, ఈ లేస్ వర్క్ అనేది ఇచ్చారండి.
యా, హైలైట్ అంతా జాకెట్ వస్తుంది మనకి.
అండ్ దీనికి వచ్చిన ష్రగ్. ఓకే, ఇది ఎంత ఉందిరా ప్రైస్? 35లో వస్తుంది. ఓకే, ఇలా బ్యాక్ కూడా మనకి ఇలా మంచి వర్క్ అయితే ఇచ్చారండి.
3500 ఉంటుంది ఇది. యా, మనం ఈ స్ట్రగ్ ఇంకా దేనికైనా కూడా వాడుకోవచ్చు.
ఓకే, డ్రెస్
ఇందాక తీసుకున్న రెడ్ డ్రెస్కి అప్పుడప్పుడు చున్నీతో ఆర్ ఎల్స్ ఇలా రెండు తీసేసుకోవచ్చు వాళ్ళు ఇలా.
ఎంత క్యూట్ వచ్చిందో చూడడానికి.
యా,
ఎలాంటి ఈవెంట్స్కి బాగుంటుంది ఇది?
ఈవెన్ బర్త్డే పార్టీస్ కానీ వాళ్ళ పర్సనల్ బర్త్డే ఉన్నా కూడా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది ఇది మనకి.
అందులోనే ఇది ఇంకొక కలరా,
ఇంకో కలర్ ఇంగ్లీష్ కలర్ ఉంది, గ్రే బ్లూ కాంబినేషన్స్లో వస్తుంది ఇది మనకి.
బాగుంది కలర్ కూడా. ఇది ఇండో వెస్ట్రన్ లాగా ఉంది.
అవును, అంటే మల్ కాటన్ కావాలి అన్నప్పుడు తొందరగా దొరకవు poornima.
దొరకవు.
యా, కొంతమంది చాలా మల్ కాటన్ ఫ్యాన్స్ ఉంటారు, మరి వాళ్ళ బాడీ అదే యాక్సెప్ట్ చేస్తుందో ఏంటో తెలియదు కానీ వాళ్ళు మల్ కాటన్ అంటే ఇంకా చాలా ఇష్టంగా కొనుక్కుంటారు.
అవును. ఓకే Okay
This is how the look is.
okay, ఇంకా ఇది లోపల పెట్టి ఇలా చూపిస్తే ఇంకా సూపర్ ఉంటుందండి.
Super ఉంటుంది ఇదంతా.
ఇవన్నీ కూడా చాలా లైక్ అట్లీస్ట్ ఒక 50% మీకు బయట షాప్స్తో మ్యాచ్ కాకుండా యూనిక్గా ఉండేలాగా ఉంటాయి తన దగ్గర.
యా.
ఇంకొంచెం high and party wear dresses అయినా ఇంకొంచెం లో ప్రైజెస్లో కూడా కలెక్షన్స్ ఉంటాయండి. Thank you for watching. Happy shopping guys.